హలో అండి, ఎలా ఉన్నారు? మా ఊర్లో పాల బూత్ చూపిస్తాను రండి. చిక్కటి పాలు లీటర్ 80 రూపాయలు తీసుకున్నాను. 4 లీటర్లు తీసుకున్నాను. ఆ రోజు పాల పొంగలు పెడదామని ఆదివారం రోజు తీసిన వీడియో అండి ఇది. అక్కడ పాలు తీసేసుకొని డబ్బులు ఇచ్చేసి వస్తున్నాను. ఇంకా ఆ రోజు గుడి బయట చూపించలేదు కదా, గుడి బయట ఇలా ఉంటుంది. గుడి కడుగుతున్నానని చెప్పాను కానీ కొంచెం మెట్ల వరకే చూపించాను. బయట అంతా ఇలా ఉంటుంది. ఇంక మొత్తం కడిగేసాను. చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. చాలా టైం పట్టింది, అందుకే నిమిషంలో చూపించాలంటే కుదరదు కదా. ఇంక బయట ఇలా ఉంటుంది. ఇంకా మీ ఊర్లో ఇలాంటి అమ్మవారి టెంపుల్స్ ఎలా ఉంటాయో చెప్పండి. మా ఊర్లో అయితే ఇలా ఉంటుంది. మా ఇంటి ఎదురుగానే ఉంటుంది అమ్మవారు. వీడియో నచ్చిందా? Like, subscribe.